మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికని పనికిరాదు. మీరు అనగా నాయందు విశ్వాసముంచిన మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నాడు. ఉప్పు సర్వసామాన్యంగా ఎక్కువ శాతం కూరల్లో ఉంటుంది. కూర మొత్తానికి ఆ ఉప్పు వల్ల రుచి వస్తుంది. అలాగనే ఇప్పుడు మనము కూరలో కాదు ఉప్పు, లోకానికి ఉప్పుగా ఉండాలి. కూరలో ఉప్పేస్తే కూరకు రుచి ఎలా వస్తుందో, ఈ లోకంలో నీవు నేను లోకానికే రుచిగా ఉండాలి. అన్యుడు అయిన అబ్రహామును దేవుడు పిలుచుకుని నేను నిన్ను ఆశీర్వదిస్తాను, రెండవది నీవే ఆశీర్వాదముగా ఉందువు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదం. నీవు ఎవరు, నీవేమై ఉన్నావు, దేవుడు నిన్ను ఎలా చేస్తున్నాడు. ఈ మాటలు అబ్రహాంకే కాదు, ఈ మాటలు వింటున్న నీకు, ఈ మాటలు చెప్తున్న నాకు, మనందరికీ కూడా ఈ మాటలు వర్తిస్తున్నాయి. నీవు ఆశీర్వాదముగా ఉందువు ఈ లోకానికి. నీవు ఉప్పు వలె ఈ లోకానికి ఆశీర్వాదంగా నీవు ఉండాలి. నీవు ఎక్కడ ఉంటే ఆ కుటుంబం ఆశీర్వదింపబడాలి. నీవు ఎక్కడ ఉంటే ఆ పల్లె ఆశీర్వదింపబడాలి. నీవెక్కడ ఉంటే ఆ గ్రామం ఆశీర్వదింపబడాలి. నీవే ఆశీర్వాదముగా ఉండాలి. అది దేవుని ఉద్దేశం. కూరలో ఉప్పు ఎలా రుచి ఇస్తుందో ఈ లోకానికి నీవు రుచి. కూరలో ఉప్పు లేకపోతే అది చప్పిడి. ఈ లోకంలో నీవు లేకపోతే లోకానికి చప్పిడి, లోకానికి సారం లేదు, లోకానికి రుచి లేదు. దేవుడు అలా నిన్ను చేశాడు. దేవుడు నిన్ను ఏమై ఉన్నాడో, ఏమి చేశాడో, ఎలా చేశాడో ఇది గుర్తించాలి. దేవుణ్ణి కేవలం నీ అవసరాల కొరకు వాడుకుంటానికే దేవుని నమ్మటం కాదు. అది అన్ని జనుల విశ్వాసం. అసలు దేవుడు నిన్ను ఏమి చేయగోరుతున్నాడో, నిన్ను ఎందుకు పిలిచాడో, ఏమి చేయడానికి పిలిచాడో, నీ ద్వారా ఈ లోకానికి ఏం చేయబోతున్నాడో అది నువ్వు ఆలోచించాలి. ఈ లోకానికి మనం ఉప్పై ఉన్నాము. నీ సంభాషణ, నీ మాటలు ఇతరులకి మేలుకరంగా ఉండాలి, ఇతరులకి రుచికరంగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి.
నీ మాటలను బట్టి ఎదుటివారికి స్వస్థత కలగాలి, నెమ్మది కలగాలి, ఆదరణ కలగాలి, ఆశీర్వాదం కలగాలి. నువ్వు ఇతరులని గాయపరుస్తున్నావా, ఆదరిస్తున్నావా? ఇతరికి ఆశీర్వాదకరంగా ఉన్నావా, దుఃఖకరంగా ఉన్నావా? నీ మాటలను బట్టి కలవరం వస్తుందా, సమాధానం వస్తుందా? కొందరు మాట్లాడితే ఇంకా కత్తులు అవసరంలే, అలాగ కత్తిపోటు లాంటి మాటలు. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలట? మృదువుగా ఉండాలి. ఎంత కోపిష్ఠులను కూడా కోపం చల్లార్చే రీతిగా ఉండాలి మన మాట. మృదువైన మాట కోపమును చల్లార్చును. నీవు ఉప్పు వలె ఉండాలి అనంటే మీ సంభాషణ రుచిగా ఉండాలి. రుచిగా ఉండాలి అంటే మృదుత్వం కలిగి ఉండాలి. మృదువైన మాట కోపమును చల్లార్చును. ఈ లోకానికి రుచిని సారాన్ని ఇచ్చే ఉప్పు వలె నీవు ఉండాలి. ఆ ప్రియ సోదరుడా సోదరి, మనము ఉప్పు వలె రుచిని మిగల్చాలి, రుచిని ఇవ్వాలి, సారము ఇవ్వాలి.